హాయ్ ఫ్రెండ్స్, తెలుగు వంటకాలకి స్వాగతం. ఈరోజు నేను మీకు గోంగూర వంకాయ కూర చేయటం చూపెట్టబోతున్నాను. దీనికి కావాల్సిన ముఖ్య పదార్థాల్లో ముందుగా గోంగూర ఇలా ఆకులను తుంపుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వంకాయలు, శనగపప్పు. ఈ విధంగా శనగపప్పును తీసుకొని ఒక అరగంట ముందు నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా మిగతా సామాన్లలో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, షాజీరా, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కొద్ది కొద్దిగా సరిపడతాయి. అలాగే చిన్న ఎండు కొబ్బరి ముక్క మరియు రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపుకు ఆవాలు, జీలకర్ర, కాసింత శనగపప్పు, మినప్పప్పు, అలాగే 2 పెద్ద చెంచాల ఆయిల్. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే గోంగూర వంకాయ శనగపప్పు కూర చేయబోతున్నాను. ఇప్పుడు తయారు చేసుకున్న విధానంలో ముందుగా ఒక పాత్రను స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 చెంచాలు ఆయిల్ వేయాలి. ఆయిల్ కాసింత వేడెక్కినాక ముందుగా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఆవాలు కాసింత చిటపటలాడుతుండగా తుంపుకున్న ఎండుమిర్చి వేసి ఒక్క నిమిషం పాటు ఈ విధంగా శనగపప్పు, మినప్పప్పు మంచిగా ఫ్రై అయ్యేటంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా వీటిని కూడా ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ కాసింత రంగు మారినాక ఇప్పుడు అందులో పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకొని మరొక అర నిమిషం పాటు ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్నటువంటి శనగపప్పును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలపాలి. ఈ విధంగా నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించినాక ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కాసింత పెద్ద ముక్కలుగా చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలను వేసుకొని బాగా కలిగి తిప్పాలి. ఈ విధంగా వంకాయ ముక్కలు వేసి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో పసుపు, కారము, ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్లో అర గ్లాసు నీళ్ళు, ఒక చిన్న టీ గ్లాస్లో అర గ్లాసు నీళ్ళు వేసుకొని మూత పెట్టుకోవాలి. కుక్కర్లో వండుకుంటున్నట్లయితే ఒక్క విజిల్ సరిపడుతుంది. లేదు అలానే మూత పెట్టుకుంటే ఒక 5-6 నిమిషాల పాటు మగ్గిస్తే శనగపప్పు వంకాయ ఉడికేటంత వరకు మగ్గించుకుంటే సరిపడుతుంది. కుక్కర్లో పెడుతున్నాం కనుక ఒక విజిల్ వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ వరకు ఉడికించుకుంటే సరిపడుతుంది. ఇప్పుడు మరొక పొయ్యిపై ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక అర చెంచా ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గోంగూరను వేసుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా గోంగూరను అంతా వేసుకున్నాక ఇప్పుడు పొయ్యి చిన్న మంటలో అంటే సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని గోంగూరని ఈ విధంగానే నూనెలో మగ్గించుకోవాలి. ఈ విధంగా గోంగూర మగ్గుతున్నంతలో మనం మసాలాను సిద్ధం చేసుకోవాలి. అంటే అల్లం, వెల్లుల్లి, చిన్న ఎండు కొబ్బరి ముక్క మరియు గరం మసాలా వీటన్నిటిని మిక్సర్ గ్రైండర్లో వేసుకొని ఈ విధంగా బరకగా చేసి పెట్టుకోవాలి. అంటే మెత్తని పేస్ట్లో కాకుండా కాస్త కచ్చాపక్కగా ఇలా రుబ్బుకొని పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల్లో గోంగూర ఈ విధంగా తయారవుతుంది. దీన్ని మొత్తంగా గరిటతో ఈ విధంగా మెదుపుకుంటే మెత్తని పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అంటే కుక్కర్లో ఒక్క విజిల్ పాటు ఉడికించుకున్నాక కూర ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో బరకగా రుబ్బుకున్నటువంటి మసాలా మిక్చర్ను వేసుకోవాలి. అలాగే గోంగూర ముద్దను కూడా వేసుకొని ఒక్క విజిల్ పాటు ఉడికించుకున్నటువంటి వంకాయ శనగపప్పులో ఇప్పుడు మనం బరకగా రుబ్బుకున్నటువంటి గరం మసాలా, అల్లం వెల్లుల్లి, అలాగనే గోంగూర పేస్ట్ని వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలియబెట్టుకున్నాక అవసరం అనుకుంటే కాసిన నీళ్లు పోసుకోవాలి. లేదు ఈ విధంగానే కావాలనుకుంటే ఇలా అయినా సరే ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే వంకాయ శనగపప్పు గోంగూర కూర సిద్ధమవుతుంది. ఒక 2 నిమిషాల పాటు కూరను మగ్గించుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాక ఇప్పుడు ఎంతో రుచికరమైన వంకాయ శనగపప్పు గోంగూర కూర సిద్ధమైంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే వంకాయ శనగపప్పు గోంగూర కూర సిద్ధమైంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.